చేపల పులుసులోని మామిడికాయ ముక్కలు వేసి చేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో నేను చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
చిన్న చిన్న ముక్కలుగా తీసుకుందాం. వస్తుందో రాదో, ఇది కట్ అవుతుందో లేదో, మనం కొట్టాక తిరుగులేదండి ఏదైనా సరే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు అయితే మామిడి తోటలోనే చేపల పులుసు అయితే ట్రై చేసేద్దాం. అంటే ఉత్తి చేపల పులుసుతో అయితే ఏం కిక్ వస్తుంది, మామిడికాయ వేసి చేపల పులుసుని అయితే చేసి చూపిస్తాను మీ దగ్గర. నేను ఆల్రెడీ పొయ్యి వెలిగించేసానండి. పొయ్యి వెలిగించి దాకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను ఇంటి దగ్గర నుంచి రెడీ చేసుకొని. ఒకసారి అయితే చూసేయండి ఏమేం కావాలో. కనిపిస్తుంది చూసారా? ఏమేం కావాలని చూపిస్తానండి. ఇంటి దగ్గరే చేపలు నీట్గా కడిగేసుకొని ముక్కలు కట్ చేయించేసుకుని తెచ్చేసుకున్నాను. అలాగే మనం మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక మామిడికాయని అయితే తీసుకొచ్చానండి. పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, మనకి చేపల పులుసుకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చేసాను. మెయిన్గా ఇది మసాలా అండి. ఉల్లిపాయ, అలాగే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర అనమాట. ఇవన్నీ వేసి పేస్ట్గా ఉల్లిపాయలు ముద్ద చేసుకొచ్చాను కచ్చాపచ్చాగా. ఇక్కడ మనకు కావాల్సింది చింతపండు, ఇది నానబెట్టుకుందాం. ఇవన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి హీట్లో నూనె అయితే వేస్తానండి. పొయ్యి కూడా వెలిగించి చాలా కష్టంతో పొయ్యి అంతా సెట్ చేసాము. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసుకుందాం. నూనె బాగా కాగిపోయింది కాబట్టి తొందరగా వేగిపోతాయి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న అలా ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. మామూలుగా ఉండదు మామిడి తోటలో మామిడికాయతో చేపల పులుసు, అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్క వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి పులుసు. అలాగే ముక్క కూడా చాలా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసిన తర్వాత కట్టెల పొయ్యి మీద అంటే మామూలుగా ఉండదు, పొయ్యి పెట్టి వండుకుంటే వేరే అండి, అసలు లెవలే వేరు. అందుకే ఈరోజు ఇలా సెట్ చేశాను. ఉల్లిపాయ అనేది బాగా వేగాలి. చూపించండి చుట్టూ ఉన్న వాతావరణం చూడండి, చాలా బాగుంటుంది. ఇది మా మామిడి తోటలో చేసుకున్న చేపల పులుసు అనమాట. చుట్టూ ఇలా అయితే ఉంది, మధ్యలో ఇలా పొయ్యి అయితే పెట్టుకొని అరేంజ్ చేసుకున్నాను.
ఇప్పుడు కొంచెం సాల్ట్ని వేసేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది, బాగోదనమాట. చాలా సేపు టైం పడుతుంది ఉల్లిపాయ మగ్గడానికి. కట్టెలపై కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఈ వీడియోకి మంచి వ్యూస్ వస్తే ఈ వీడియోకి మంచి వ్యూస్ వస్తే ఇప్పటి నుంచి ఈ తోటలో కుకింగ్ చేయడానికే చాలా వరకు ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు చూసేదాన్ని బట్టి నాకు చేయాలని ఇంట్రెస్ట్ అనేది బాగా పెరుగుతుంది కదా. చూద్దాం మీరు ఎంతవరకు నన్ను తీసుకెళ్ళగలుగుతారు ఈ వీడియోతోని.
చాలా బాగుంటుందండి మామిడికాయ ముక్కలు వేయడం వల్ల చేపల పులుసు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేసిన వాళ్ళు ఉంటే ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి.
పొయ్యి కూడా చాలా బాగా మండుతుంది. కట్టెలు కూడా నేను కొట్టి చూసాను, కొట్టానండి, కొట్టి తీసుకొచ్చి పెట్టాను, అది కూడా వీడియోలో ఉంటుంది. నేను పల్లెటూరు అమ్మాయినే కాబట్టి నాకు అన్ని పనులు వస్తాయండి. ఆ పని ఈ పని ఏం తేడా ఉండదు, అన్ని పనులు చేయగలుగుతాను నేను. బాగా వేగాలి. ఇంకొకటి మనం ఉల్లిపాయ అనేది కచ్చా పచ్చాగా పెట్టుకోవాలన్నమాట. చేపల పులుసుకి మనకి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది ఏగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయక్కర్లేదు, ఎందుకంటే మనం ఉల్లిపాయలోనే వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే పని లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం కారాన్ని అయితే వేసేసుకుందాం. కుర్చీ ఏమంటారు, రాయి మీద కూర్చొని చేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఇక్కడ కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం వేసుకోవాలి, ఇందులో కొంచెం వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం సన్నగా మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కానీ మంట అనేది ఎక్కువ పెట్టుకోకూడదండి, ముక్కలు అనేది కింద గిన్నెకు అతుకుపోతాయి అనమాట. అందుకే కొన్ని పుల్లలు నేను బయటకు తీసేసాను. ఈ మసాలాలో ఐదు పది నిమిషాలు మగ్గితే ముక్క ఉప్పు కారాన్ని బాగా లాక్కుంటుంది. ఇలా ఐదు నిమిషాలు ఓన్లీ ఒక చిన్న పుల్ల పెట్టి లైట్గా మండించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మంట ఉండకూడదు. గ్రేవీ అనేది చేప ముక్కలు పట్టకుండా తొందరగా ముక్క అనేది మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈలోపు చేపలు మగ్గేలోపు మనం కొంచెం ఈ చింతపండు అయితే నానబెట్టేసుకుందాం. మన పులుపు తగ్గట్టుగా తీసుకోవాలండి చింతపండుని. పులుసు కూడా మనకి ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ చింతపండు మనకి ముక్కలు మగ్గేలోపు మగ్గుతుంది అన్న నానిపోతుంది అనమాట. ఒకసారి ఈ ముక్కలు కూడా టర్న్ చేసుకోవాలి. రెండు సైడ్లు మగ్గాలి. అలాగే కారం కూడా బాగా లాక్కుంటుందండి. ఇలా అయితే జాగ్రత్తగా ఇలాంటి అట్ల పుల్లతో కానీ దోశలు తీసే దాంతో కానీ తిరగేసుకోవాలి. గరిట అయితే ముక్క అనేది విడిపోతుంది. మసాలా అనేది బాగా పడుతుంది అనమాట ఇలా చేస్తే. ఒక పక్క చూసారా, ఒక పక్క బాగా మగ్గిన తర్వాత మరో పక్క టర్న్ చేసుకొని మరో పక్క కూడా మగ్గించుకోవాలి. అప్పుడే మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఈ చింతపండు నానిపోయిందండి, పులుసు అయితే పోసేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు మనం పులుసు మరిగేటప్పుడు వేసుకోవాలి. కొంచెం లైట్గా తొక్క తీసేసి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం అండి. ముక్కలు ఉడకడానికి కూడా ఉండాలి, అలాగే మనకు పులుసుగా కూడా ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. పులుపు ఎక్కువ కావాలన్న వాళ్ళు పులుపు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మామిడి తోటలో మామిడికాయ వేసి చేపల పులుసు మామూలుగా ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది కూడా పోసేసుకుందాం. ఒకసారి గరిటె పెట్టకుండా ఇప్పటి నుంచి మనం క్లాత్తో తిప్పుకోవాలన్నమాట. అప్పుడే మనకి ముక్క అనేది విడిపోకుండా వస్తుంది. ఇలా అయితే తిప్పుకోవాలండి, గరిటె పెట్టొద్దు. ఇంకా గరిటె పెట్టడం వల్ల ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు మంట పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు నేను ఒకటే పుల్ల పెట్టానండి, ఎందుకంటే ఎక్కువ మండడం వల్ల గ్రేవీ అనేది మాడిపోతుంది. ఇప్పుడు పెట్టొచ్చండి.
చేపల పులుసు అయితే ఇప్పుడు చూడండి, కొంచెం మంట స్పీడ్గా పెడితే తొందరగా మగ్గుతుంది. తర్వాత ముక్క తొందరగా ఉడికిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. అసలు ఇవాళ నేను చేయాలనుకున్న వీడియో ఇది కాదండి. నేను పీతలతోని పీతల పులుసు చేయాలనుకున్నాను, కానీ మార్కెట్లో అవి లేవు మూలని సరేలే మామిడికాయ చేపల పులుసు కూడా చాలా బాగుంటుంది, ఇది ఒకసారి ట్రై చేయాలని చెప్పేసి మామిడికాయ కూడా మీకు చూపించాలని చెప్పి మళ్ళీ ఇది చేయడం జరిగిందనమాట. లేకపోతే అసలు ఇవాళ పీతల పులుసు చేయాలి, అది కూడా ఒకసారి చూపిస్తాను అవి దొరికినప్పుడు. చూసారా ఎంత ఎర్రగా నిగనిగలాడుతుందో చేపల పులుసు. ఈ మామిడికాయని పైన లైట్గా తొక్క అయితే తీసేయాలండి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నాలుగు ముక్కలుగా కోసుకుని వేసుకుంటే మనకి చేప ముక్కతో పాటు ఇది కూడా పులుపు అనేది పట్టి చాలా బాగుంటుంది అనమాట. చేప ముక్క ఎంత ఇష్టంగా తినగలుగుతాము, మామిడికాయ ముక్క కూడా పులుసులో మరిగించారు చాలా బాగుంటుందండి. నేను వేసి చూపిస్తాను. ఇలా పులుసు మరిగేటప్పుడే వేయాలన్నమాట. ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని ఈ పులుసు సగం మరిగినప్పుడు ఈ ముక్కల్ని వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇది. ఇది మనం చేతి కత్తితో తిప్పుకోకూడదు తిప్పకూడదు కాబట్టి ఇలా తిప్పుకుందాం. క్లాత్ పెట్టేసి తిప్పుకోవచ్చు. ఇవి కూడా చేప ముక్కలతో బాగా ఉడుకుతాయి అన్నమాట. ఈ ముక్కల్ని కొంచెం లోపలికి ప్రెస్ చేస్తే మెత్తగా బాగా ఉడుకుతాయి చేప ముక్కల్లోకి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. చూడండి ముక్క ఎంత బాగా ఉడికిందో అసలు. ఇటు సైడ్ కూడా ఇడిపోతుంది అనమాట. చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి ఇప్పుడే చెప్తాను. చాలా బాగుంటుంది. చిన్న ఆనియన్ ముక్క పెట్టుకొని ఒక ముక్క పెట్టుకొని ప్రతి ముద్దలో పెట్టుకొని తింటే చాలా బాగా కుదిరింది. స్పైసీగా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో. నిజంగా కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.